జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించాలి. యంత్రాంగం వెంటనే స్పందించాలి.
స్పందించాలి. మేము అడిగే హక్కుల్ని మనం ఇవ్వాలి, ఇవ్వాలి. మంచి రేటుని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
గమనించాలి కలెక్టర్ గారు, కలెక్టర్ గారు గమనించాలి. మాకు రేట్లు పెంచాలి, మాకు రేట్లు పెంచాలి, మాకు రోడ్లు వేయించాలి. కలెక్టర్ గారు గమనించాలి. దీనికి సెంట్రల్. అందరికీ నమస్కారం. ఈరోజు మేము బీపీసీఎల్ ట్రాన్స్పోర్ట్లో అందరం ఇక్కడ ఉండే వాళ్ళందరం transport B P C L transport Krishnapatnam port, Nellore district Krishnapatnam port terminal ఉంది, బీపీసీఎల్ టర్మినల్ ఉంది. ఆ టర్మినల్లో టెండర్లో పాల్గొనడం జరిగింది. రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి గత రెండు విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు రోడ్లు కూడా మాకు సదుపాయం కల్పిస్తామని చెప్పారు. వచ్చి కట్ట ప్లేట్లు ఇరిగిపోవటం, టైర్ పగిలిపోవటం ఇబ్బంది అయిపోతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇస్తా ఉన్నాం కంపెనీకి, కానీ కంపెనీ దాన్ని స్పందించలేదు. చేస్తాం పడతామని చెప్పి మీటింగ్ పెడతానే ఉన్నారు. నెలకో తూరి మీటింగ్ పెడతారు. మేము ఏడు నుంచి ఢిల్లీ కట్ పెట్టాము. నెల్లూరులో ఒక పెద్ద హెడ్ ఉంటే ఆయన కట్ చెప్పాము. ఆయన కూడా చెక్ చేసి ఉంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఏం కళ్ళు మూసుకోండి అని చెప్పి కొత్తగా వచ్చిన ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల టర్మ్ అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు విజయ్ కుమారు, సూర్యం అనేవాళ్ళు. వీళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ అరాచకానికి పాల్పడి, వీళ్ళు అరాచకానికి దోపిడికి పాల్పడి వీళ్ళు ఇక్కడే స్థిరంగా ఉన్నారు. వీళ్ళు మారిన దాకా మా సంస్థ బాగుపడేదని మీకు తెలుసు.
జిఎల్టీ లాజిస్టిక్స్ కంపెనీ. మేము గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ వెహికల్స్ నడుపుతున్నాం. బీపీసీఎల్ కాంట్రాక్ట్లో టెండర్ వేసి పాల్గొన్నాం. ఆ రోజు టెండర్లో పాల్గొనేటప్పుడే మాకు చాలా తక్కువ రేట్లు ఇచ్చారని అందరికీ లెటర్లు రాసాము. బట్ వాళ్ళు ఏంటంటే స్పందించుకుంటా డిపో వాళ్ళు తొందరగా స్టార్ట్ చేయాలనే ఆతృతతో వాళ్ళు మా మా సమ మా రెప్యుటేషన్ని పక్కన పెట్టేసి ఆ రేట్లతోనే కంటిన్యూ చేశారు. బట్ మేము కంటిన్యూస్గా వాళ్ళని అడుగుతుంటే మాకు ఏం హామీ ఇచ్చారంటే రెండు సంవత్సరాల తర్వాత చూసి మీకు రేటు పెంచుతాం, బట్ విత్ ఇన్ ఆరు నెలల్లోనే మాకు టెండర్ ఇచ్చిన రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆరు నెలల్లో మీకు రోడ్డు ఇస్తాము, సపరేట్ రోడ్డు, బొగ్గు వెహికల్స్తో పని లేకుండా బొగ్గు రూట్లో కాబట్టి సపరేట్ ఇస్తాం. ఇవ్వలేదు. ఇవ్వపోక ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉండేది సామాన్య మామూలు ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్ ఒక్కొక్క వెహికల్ రెండు వెహికల్స్ ఉన్న చిన్న చిన్న ట్రాన్స్పోర్టర్లు ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎంతో మంది ఉపాధి. ఇప్పుడు ఇక్కడ స్థలాలు ఇచ్చి భూములు ఇచ్చి కంపెనీలు వచ్చి ఉపాధి కలపతి పది మంది బాగుపడతారంటే ఏం బాగుపడుతున్నారు? బూడిద ఎత్తి నెత్తినేసి మా నెత్తిన మా మా జీవితాలు నాశనం చేస్తున్నారు. ఒక్కొక్క బండికి అన్న చెప్పినట్టు యాభై వేలు నుంచి డెబ్బై వేలు తక్కువే. ఆయన ఇంకొక ఆయన చెప్పినట్టు ఓ బండి ఓనరే నడుపుకుంటుంటే ముప్పై వేలు లాస్ వస్తుంది. ఇవన్నీ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వాళ్ళు అసలు నిమ్మకు నీరెత్తినట్టే తప్పితే అస్సలు స్పందనే లేదు. ఈ ఇవన్నీ బాధలు పడి కూడా మేము ప్రజా ప్రజలకి ఆయిల్ ఆపేసి సడన్గా ఇబ్బంది చేయకూడదని మేము ఇన్ని సంవత్సరాలు నడుపుతూనే ఉన్నాం.
లీగల్గానే పోతా ఉన్నాం. కలెక్టర్ గారికి కూడా నిన్న విన్నపించుకున్నాం. ఆయనకు కూడా ఈ సమస్యలు తెలియాలని చెప్పి గట్టిగానే ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాం. మేము కోరేది ఏమంటే ప్రధానమంత్రిని కానీ, పెట్రోలియం మినిస్టర్ హర్దీప్ సింగ్ గారు కానీ, మన స్టేట్ రవాణా శాఖ ప్రసాద్ రెడ్డి గారు కానీ, ఆ జిల్లా మంత్రి ఆనం రెడ్డి గారు కానీ, ముఖ్యంగా కలెక్టర్ గారు కానీ, మేము కోరేది అంటే ఒక్కసారి రండి, మా బాధకు సాధకాలు చూడండి. ఇక్కడ మీకు నిజము అనిపిస్తేనే చేయండి న్యాయం, లేదంటే మేము ఆల్రెడీ చెప్పేశాం మా వల్ల కాదు, మమ్మల్ని ఉరితారేసి మీరు పెట్టేశారు, ముందుకెళ్తే పడిపోతాం, వెనక్కి వెళ్తే పడిపోతాం, అది ఏ ద్వారా లేకుండా మమ్మల్ని పెట్టారు. ఇప్పుడు ఏమయ్యా అంటే అది ఇదంతా ఒక పక్కన పెడితే ఎత్తు అధికారులు మూడు సంవత్సరాల నుంచి ఈ బీపీసీఎల్ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో ఎక్కడ కూడా ఒక అధికారి మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్గా పనిచేయరు. వీళ్ళు కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఏంటంటే పోర్టు వాళ్ళతో కుంభక్కయ్యి పెద్ద పెట్రోల్ మాఫియా చేశారు. మాకు తెలియకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లోనే ఇక్కడ మెజర్మెంట్ అనేది ఉంటుంది. ఒక్కొక్క ట్యాంకర్కి ఒక డీలర్ బంకు ఓనరు ఆర్డర్ పెట్టుకున్నాడంటే బండి డెలివరీకి వెళ్ళినప్పుడు మెజర్మెంట్ చేస్తారు, మెజర్మెంట్ పెట్టి చూస్తారు. ఆ మెజర్మెంట్ని తప్పులు పెట్టేసి డ్రైవర్లకు కూడా తెలియకుండా ఆ మెజర్మెంట్ చేసేటప్పుడు మా డ్రైవర్ బండి దగ్గర ఉండాలి. అవన్నీ చేసి మాకు కూడా తెలియలేదు, మాకు రీసెంట్గా తెలిసింది. బంకు ఓనర్లు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఆరు నెలలు అయింది, అయ్యా మాకేంది అండర్ గ్రౌండ్లో ఆయిల్ తక్కువ వస్తుంది అని చూస్తే ఒక ట్రాన్స్పోర్ట్ మేము ఉతారుగా లెక్కేస్తేనే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బున్న ఆయిల్ తీసేశారు. ఇదంతా ఎక్కడికి పోయిందని చెప్పి లెటర్ రాసి ఢిల్లీకి విజిలెన్స్ కమిషన్కి ఇచ్చాం. ఈ విజిలెన్స్ కమిషన్ ఏమవుతుందో తెలియట్లేదు. మేము టెండర్లో క్లాస్ ప్రకారం బయటికి చెప్పుకోలేము, అట్టని చెప్పి రోడ్డుకి ఎక్కలేం. ఇన్ని రోజులు సతమతం అయ్యి ఇంకా మాకు రెండో దారి కనబడలేదు, రెండో దారి కనబడి రోడ్డు ఎక్కేసాం. సో ఇప్పుడు మేము చెప్పేదంటే మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల మేము కోరేది ఏంటంటే ఈ సమాచారాన్ని హర్దీప్ సింగ్ గారికి ఖచ్చితంగా చేరవేయాలి. ఈ ఇరవై ఎనిమిది కోట్ల ఆయిల్ ఎట్టబోయింది? డిపోలో మా ట్యాంకర్లో తీయేశారు, ఎక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది మిషన్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది లోడింగ్ చేసేటప్పుడు అని ఆయిల్ తీశారు. ఆయిల్ ఎట్టబోయింది? అక్కడ మాధవ్ అనే ఒక కాంట్రాక్ట్ స్టాఫ్ని పెట్టారు. మాధవ్ అనే ఒక వ్యక్తి కాంట్రాక్ట్ స్టాఫ్ బండికి లోడ్ ఇవ్వాలంటే ఐదు వేలు, వాడు క్యాష్ ఎంత తీసుకున్నాడు, లీగల్గా ఫోన్ పేలో కొట్టించుకో ఉన్నాడు. ఫోన్ పే ట్రాన్సాక్షన్తో సహా అన్ని రిపోర్టు ఇచ్చాము మేము. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా మేము ఇచ్చాం. మేము రెడీగా ఉన్నాం అందరం, ఏ ఏ సమయంలో మీరు అడిగినా విత్ ఆధార్ ప్రూఫ్గా ఉన్నాం. మేము ఇప్పటికి కూడా మేమేమి ఇక్కడ కంపెనీని బెదిరించాలని కానీ ఇంకెవరినో బెదిరించాలి, మేము బెదిరించడానికి రాలేదయ్యా. బెదిరించడానికి వస్తే మేము రెండో రోజు నుంచే బెదిరిస్తాం. రెండు సంవత్సరాలు నడిపాము, మమ్మల్ని వచ్చి చూడండి ఇక్కడ అని చెప్పి మొర పెట్టుకుంటున్నాం. ఆ మొరని వీళ్ళు పైకి పంపించకుండా ఈ డిపో వాళ్ళు తొక్కేస్తున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. ఒక ట్రాన్స్పోర్టర్ వ్యక్తి నాలుగు రోజులు బండి ఆగిపోతే అతనికి ఏముంది? అతను అంత దూరం భార్యాభర్తను వదిలిపెట్టి ఎందుకు వచ్చాడు ఇంత దూరం? బతకడానికే వచ్చారు, ఎవరైనా బతకడానికే వచ్చాం. ఆ బతుకు తెరువు మీదే మట్టి కొడుతున్నారు. ఆ మా నోట్లో మట్టి కొట్టద్దని చెప్పి దయచేసి జిల్లా కలెక్టర్ గారు దీన్ని ఎమర్జెన్సీ కింద తీసుకోవాలి. మేము స్ట్రైక్ అని మేము ఇంకేం చేయగలుగుతాం, ఏం చేయగలుగుతాం చెప్పండి? కోర్టుకి వెళ్తాం లీగల్గా. ఇవన్నీ కాకుండా మీ ద్వారా మాకు కొంచెం తొందరగా పరిష్కారం అయ్యేటట్టు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.